సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అక్కారం గ్రామంలో మల్లప్ప పుష్పలతల దంపతుల కుమారుడు పృథ్వీకుమార్ హనుమాన్ స్వామి ఆధ్వర్యంలో హనుమాన్ మండల పూజ నిర్వహించి రుద్రాభిషేకం, విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి హనుమాన్ స్వాములకు మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా పురోహితులు మాట్లాడుతూ హనుమాన్ స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని, హనుమాన్ మాలధారణ శ్రేష్టమని, హనుమాన్ మాలధారణ వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని అన్నారు.
మనం అక్కారం గ్రామంలోని మల్లప్ప కుమారుడైన వినోద్ స్వామి మండల దీక్ష హనుమాన్ మాల తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వారి ఇంట్లో ఏకాదశ రుద్రాభిషేకం మరియు ఆంజనేయ స్వామి చందన పూజ చేయడం జరిగింది. ఇది చేయడం వల్ల ఎంతో శ్రేష్టం ఉంటుంది. ఇలా అందరూ చేసుకొని హిందూ ధర్మాన్ని ఎప్పటికీ కాపాడుతూ హిందూ ధర్మంలోనే మనం కొనసాగాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆ దైవం యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి, ఆ యొక్క పరమశివుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరి కుటుంబం పైన ఉండాలని చెప్పి, అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యంతో ఎల్లవేళలా వీరు వర్ధిల్లాలని కోరుకుంటూ జై శ్రీరామ్.